ఆయన నిజంగా ఆయన త్యాగానికి మేము హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను. ఆయనకి యుద్ధంచేసే పవర్ ఉంది, యుద్ధంలో దిగే పవర్ ఉంది, సైన్యం ఉంది, అన్నీ ఉండి కూడా ఈ రాష్ట్రం బాగుండాలి, ఈ ఆంధ్రప్రదేశ్ బాగుండాలని చెప్పి ఆయన తగ్గి అందరితో కూటమిని కూటమిని కలుపుకొని ముందుకొచ్చారు. ఏది ఇరవై ఐదు ఇరవై ఒకటేనా ఇరవై ఒకటేనా అంటున్నారు. మీ మీ ముందు నిలబడడానికి ఇరవై ఒకటి చాలు, నూట డెబ్బై ఐదు అవసరం లేదు మాకు, ఇరవై ఒకటి చాలు. మీరు ఇరవై ఒకటికే బూతుల దగ్గర ఎలా ఎలా ఇల్లు తప్పించాలా, ఎలా చేయాలని చెప్పి ఆలోచిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీకి వెళ్తే మీకు పడుతుంది కదా అందరికీ. గెలుస్తున్నారు, అసెంబ్లీకి వెళ్తున్నారు, ఆయన ఇచ్చిన మాటలన్నీ ఖచ్చితంగా తీరుస్తున్నారు, ఇన్షాల్లా జరుగుతుంది ఇది. అలానే ఇప్పుడు ఈ సంక్షేమాల గురించి అందరికి తెలుసు. ఈ వైసీపీ ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాల్లో సంక్షేమాలు చేశారు చేశారంట. సంక్షేమం అంటే ఏంటి చెప్పండి? సంక్షేమం అంటే నందమూరి తారక రామారావు గారు అని చెప్పి ఆయన అప్పుడు స్టార్ట్ చేసి రెండు అన్నం లేని వాళ్ళకి రెండు రూపాయలకి బియ్యం ఇచ్చారు సార్, దాన్ని సంక్షేమం అంటారు. సో ఆ ప్రతి ఇంటి నోట్లో ఒక ముద్ద లేనా అది సంక్షేమం. అలాగనే మేము పెన్షన్ ఇచ్చాము, మూడు వేలు ఇచ్చాం, మూడు వేలు ఇచ్చాం, పెన్షన్ ఇచ్చాం అంటున్నారు. రెండు వేలు ఉన్న రెండు వందలు ఉన్న పెన్షన్ రెండు వేలకు మార్చింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. దాని తర్వాత ఈ ఐదు సంవత్సరాలు రెండు రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచి మేము మూడు వేలు ఇచ్చాం, మూడు వేలు ఇచ్చాం అని చెప్పి. ఇది సంక్షేమం కాదు, ఆయన చేసిన సంక్షేమం. సో అలానే అలానే చాలా ఇలాంటి సంక్షేమాలు చేశారు. ఈ రోజు మేము హైదరాబాద్లో నిజంగా హైదరాబాద్ని చూస్తే నేను ఎవ్రీ టైం ప్రతిసారి నేను అనుకుంటాను హైదరాబాద్ చూసినప్పుడల్లా, అబ్బా చందన్న గ్రేట్ అబ్బా, చందన్న గ్రేట్ అబ్బా అని చెప్తాను చంద్రబాబు నాయుడు గారిని. ఎందుకంటే ఈ రోజు ఆ స్థాయి ఉందంటే ఖచ్చితంగా అది చంద్రబాబు నాయుడు గారే. ఆ రోజు ఆయన అక్కడ ఎంతమంది వద్దన్నా కూడా అక్కడ చంద్రబాబు నాయుడు గారు the great leader, the great leader. So అలానే ఇంకా పథకాలు, అమ్మా పథకాలు మనకు ముష్టి వద్దు, ముష్టి ఏదో పథకాలు ఇచ్చేస్తారని చెప్పి. పథకాలతో పాటు ఉద్యోగాలు కావాలి, మనకు ఉద్యోగాలు కావాలి. సో చెప్తాను, ఉద్యోగాలు మనకు పాపం చదువుకొని ఒక డాక్టరు ఇంజనీర్లు ఇంత చదువుకున్న వాళ్ళని తీసుకుని వచ్చి వాలంటీర్లుగా ఒక ఐదు ఐదు వేలు పడేసి వాళ్ళకి ఆ వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళని ఎంత దీనం చేస్తుంటే నాకు వాళ్ళని వాళ్ళ గురించి తెలుసు, పెద్ద పెద్ద చదువులు చదివిన వాళ్ళు. సో వాళ్ళని ఇబ్బంది పెడుతుంటే నాకు చాలా బాధ వేసింది. పోనీ ఆ వాలంటీర్ డబ్బులు ఎక్కడి మనిషికి ఒక ఒక వాలంటీర్కి యాభై ఇల్లులు, చెత్త పన్ను సో వంద రూపాయలు, ఎంత ఐదు వేలు అంటే చెత్త డబ్బులు ఇస్తారా పాప వీళ్ళకి? సో సో ఇదంతా మీరు ఆలోచించారు, మీ అందరికి తెలుసు. సో దయచేసి నేను ఈ ఒక్కసారి మెయిన్ రావడానికి ఇక్కడ కారణం ఒకటే ఒకటి, వైసీపీ ప్రభుత్వం ఇప్పుడు దాకా దానికి ముందంతా ముస్లిమ్స్ గురించి, ఇప్పుడు నేను ముస్లిమ్స్ గురించి ఉన్నాను, ముస్లిం గురించి మాట్లాడు.
Plywood Center, full laminate sheet display system, modular kitchen accessories, cupboards కి బ్రహ్మాండమైన hardware accessories. Plywood Center, Jonnalagadda వారి స్ట్రీట్, nellore.